అండి, ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు పత్తి పంటలో ఈ వర్షాల వల్ల మనకు తెల్లదోమ అనేది ఎక్కువ కనిపిస్తుంది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఆకుపైన ఇక్కడ తెల్లదోమ అనేది ఎక్కువ కనిపిస్తుంది. సో కాబట్టి ఈ తెల్లదోమని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ మన తెల్లదోమతో పాటు మనకు పచ్చదోమ, తెల్లదోమ, పచ్చదోమ కానీ త్రిప్స్ కానీ దీని అన్నింటినీ కంట్రోల్ చేసుకోవడానికి ఒక బెస్ట్ మందు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ తోట రైతులకు షేర్ చేయండి. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు వర్షాల వల్ల అస్సలు స్ప్రేలు అనేది కుదురుతలేదు. అదేవిధంగా మనకు పూత పిందె కూడా రాలడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మనకు పూత పిందె రాలకుండా కూడా మందులు చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో ప్లెసివా అని దొరుకుతుంది. సో ప్లెసివా వచ్చేసి మనకు ఆకు వచ్చేసి మెత్తదనం వస్తుంది, లేతగా మనకు మెత్తదనం ఆకు అనేది మెత్తదనం తేవడం జరుగుతుంది. అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ కానీ అన్నీ కంట్రోల్ చేస్తుంది ప్లెసివా. ప్లెసివా తీసుకోండి. దీంతో పాటు మంచి న్యూట్రిషన్ ఇవ్వండి. న్యూట్రిషన్ ఇచ్చినట్లయితే మొక్కకు పూత కాతాన్ని ఎక్కువ రావడానికి అయితే ఆస్కారంగా ఉంటుందన్నమాట. సో ఇవి రెండు కానీ కలుపుకొని ఇచ్చినట్లయితే బెస్ట్ ఉంటుంది. ఒకవేళ మీ చేనులో ఫంగస్ అటాక్ కానీ ఉన్నట్లయితే మార్కెట్లో మనకు యాంత్రాకాల్ అని దొరుకుతుంది. ఈ యాంత్రాకాల్ పిచికారీ చేసుకోండి, మనకు పూత పిందె అనేది రాలకుండా అయితే ఉంటుంది అన్నమాట. సో ఈ మూడు కానీ మిక్స్ చేసుకుని వాడుకున్నట్లయితే ఎలాంటి మీ చేనులో ఎలాంటి తెల్లదోమ, పచ్చదోమ ఉండదు. అదేవిధంగా పూత ఖాతా కూడా బెస్ట్ వస్తుంది. అదేవిధంగా అన్ని రకాల తెగుళ్ళు అనేది కూడా కంట్రోల్ చేసుకున్నట్లయితే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.